Hello everyone, welcome back our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి మన నాయనమ్మతోటి మనం చెప్పుకున్న కబుర్లు, ముచ్చట్లు, స్టోరీస్ అలాంటివి చెప్పుకోబోతున్నాను. స్టోరీస్ అంటే ఓన్లీ కథలు అలా కాదు, మనం నానమ్మ మనతోటి ఎలా ఉండేవారు, ఎలా టైం స్పెండ్ చేసేవారు, ఏ విధమైన స్టోరీస్ చెప్పేవారు, ప్రతి ఒక్కరి ఇంట్లో నాయనమ్మ ఉండేది అప్పట్లో. సో మనకి నానమ్మతో మనకుండే బాండింగ్ అలాంటి ముచ్చట్ల గురించి నేను చెప్పబోతున్నాను. సో మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చెప్పేది దలుచుకోలేదు. ఇక ఆలస్యంగా కూడా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నానమ్మతో స్టోరీస్. అసలు నానమ్మ అనగానే మేమైతే మా నానమ్మని బాపమ్మ అని ముద్దుగా పిలుచుకుంటాము. కాబట్టి నాకు నానమ్మ అని పిలవచ్చే కన్నా నాకు బాపమ్మ అని అలవాటు. సో యాక్చువల్లీ మామూలుగా చాలామంది నానమ్మ అంటారు కాబట్టి నేను ఇంట్లో నానమ్మ అనే వీడియో చేస్తున్నాను. ఒకప్పుడు మా నానమ్మలు ఏం చేసేవారు, అసలు పొద్దున్నే చీకటి ఎవ్వరు లేవకముందే పొద్దు పొద్దున లేచి పనులన్నీ చేసుకొని వాళ్ళ పనులు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళ వర్క్ కోసం వెళ్ళేవాళ్ళు. పొద్దున లేచి అన్నం వంట అన్నీ ఫినిష్ చేసేసి పొద్దున్న ఒక సద్ది మూట పెట్టుకొని పెట్టాలి. మా తెలంగాణ యాక్చువల్లీ మా తెలంగాణ కాబట్టి నాకు ఎక్కువ తెలంగాణ వర్డ్స్ ఎక్కువ వస్తాయి. మీరు ఏంటి వీడియోలో ఎక్కువ అట్లా అనుకున్నాం, కొంచెం మన స్లాంగ్తో మనం మాట్లాడుకుంటే ఆ ఫీలింగ్ ఒకలా ఉంటుంది. ఏదో అట్లా బాక్స్లో పెట్టుకొని మంచిగా పొద్దు పొద్దున్నే కూర కాకపోతే ఒక పెరుగన్నం వేసుకొని అందులో ఒక పచ్చడియో లేకపోతే ఏదైనా పచ్చిమిర్చియో ఆనియన్స్ వేసుకొని ఇక పొలంకి వెళ్ళేవారు. ఆ పొలంలో కలుపు తీయడం, పంట, ఇక పొలం పనులు అంటే ఇక అన్నీ ఉంటాయి కదా, కలుపు తీయడం, నాటేయడం అలాంటి పనులు ఉంటాయి. అవన్నీ చేసిన తర్వాత మధ్యాహ్నం అయ్యేసరికి పొద్దున తీసుకొచ్చుకున్న సద్ది మూటను ఓపెన్ చేసి అందరు పొలం గట్టు మీద కూర్చొని ఒకరి కూరను ఒకరు పంచుకుంటూ అందరితో షేర్ చేసుకుంటూ తినేవాళ్ళు. అక్కడ ఆ టైంలో ముచ్చట్లు మామూలు విషయాలు రావు. అందరి ప్రతి ఒక్కరి ఇంట్లో ఏం జరిగిన అన్ని స్టోరీస్ చేను పనులకు వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు తెలుస్తుంది. మామూలుగా చెప్పాలంటే మన ఇంట్లో వాళ్ళకన్నా బయట వర్క్ చేసే వాళ్ళకి అన్నీ తెలుస్తాయి అంటారు కదా. అక్కడ రాని ముచ్చట్లు అంటే ఏముండవు. మీరు సరదాగా మాట్లాడుకునే వాళ్ళు, మంచిగా అందరితో ఏమన్నా అవసరం ఉన్నా ఒకరు హెల్ప్ చేసుకునే వాళ్ళు, మంచి సరదాగా ఉండేవాళ్ళు. అట్లా ఒకరి ఇంట్లో కూర ఒకరు షేర్ చేసుకుని తినేవాళ్ళు. అలా మొత్తం ఈవినింగ్ అయ్యే వరకు ఆ పొలంలోనే ఉండిపోయారు. ఇంకా పొలం ఈవినింగ్ అయ్యేసరికి ఇంటికి వచ్చేవాళ్ళు. ఇంటికి వచ్చిన తర్వాత ఒళ్ళు నొప్పులు అంటే అలసిపోయి వస్తారు కదా, పాపం వర్క్ చేసి వస్తారు కదా, వాడికి కాళ్ళ నొప్పులు, చేతులు నడుము నొప్పి ఇలా అంటారు. మేము పొద్దున్న నుంచి సాయంత్రం పని చేస్తే మాకు ఇవన్నీ వస్తాయి, మీకు ఇట్లా చిన్న పనికి మీకు ఇలా అయితే మీరు ఎలా చెప్పండి అని మా నాన్నమ్మ నాతో అనేది. మేము ఆ రోజుల్లో అంత పని చేస్తేనే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పని చేస్తేనే 5 రూపాయలు, 15 రూపాయలు, 30 రూపాయలు ఇచ్చేటోళ్ళు అప్పటి కూలీలు. కానీ ఇప్పుడు మీకు కనీసం ఒక ఎండలో ఒక అరగంట కూడా మీరు ఉండలేకపోతున్నారు. అంత కష్టపడి మేము పనిచేసేటోళ్ళం. ఇప్పుడు వాళ్ళు పిల్లలు అసలు చాలా సుకుమారంగా పెరుగుతున్నారు. మా పని మీరు ఇప్పుడు చేయగలుగుతారు? అసలు చేయలేరు, చేయలేరు. మొత్తం బయలకోడి టైప్స్ అయిపోయారు అందరు అసలుకి. నన్నైతే మా నాన్నమ్మ అట్లనే అంటది, అసలు చాలా సుకుమారి అని చెప్పచ్చు. అట్లా పాపం వాళ్ళంతా కష్టపడి అందుకే అంత స్ట్రాంగ్ ఉంటారు. ఇప్పుడున్న వాళ్ళు మనం చక్కగా గట్టి అప్పుడు ఫుడ్ కూడా వేరే ఉండే. అప్పుడు ఫుడ్లో అసలు ఏమి ఇప్పుడు అన్ని ఫుడ్ అన్ని అదే అంటారు కదా, అన్ని మందులు. అప్పుడు న్యాచురల్గా పండించేవి, ఇప్పుడు ప్రతిదీ మందులు కొట్టే పండిస్తున్నారు. ఫుడ్ ఎఫెక్ట్ చాలా ఉంటుంది. చాలా ఇప్పుడు అన్ని హైబ్రిడ్ సీడ్స్, అప్పుడు అన్నీ నార్మల్ not seeds. Food effect కూడా మనకు చాలా పడుతుంది. సో అప్పుడు అన్నీ చాలా ఇంట్లోనే పండించేవారు. ఇంట్లోనే కూరగాయలు, తోటలు అన్నీ వేసి పండించి ఆ పండించిన కూరగాయలను తినేవారు. ఇప్పుడు మనం ప్రతిదీ కొనుక్కోవాలి, ప్రతిదీ అన్నీ డబ్బులు పెడితే కానీ మనకి రావు న్యాచురల్ అప్పుడు. ఇప్పుడు అన్నీ హైబ్రిడ్, ఆర్గానిక్ అని చెప్పాలంటే అలా ఉండేది. మీరు మా అప్పడంత పని మీరు ఇప్పుడు చేస్తారు? అసలు చేయలేరు. అప్పటి రోజులు వేరే ఉండేవి. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మా నాన్నమ్మ నాతో అంటే ఈ రోజుల కన్నా అప్పటి రోజులే బాగుండేటి, ఇప్పుడు అన్నీ కల్తీ ఫుడ్సే, కల్తీనే. అసలు ఏది ఒరిజినల్ అని కూడా అసలు మనుషులు కూడా అట్లనే తయారైపోయి ఎవరు జెన్యునో ఎవరు అట్లా జెన్యున్ కాదో అసలు ఎవరిని నమ్మాలో కూడా తెలియట్లేదు. మాకు ఆ రోజుల్లో బాగుండేవని మా నాన్నమ్మ నాతో చెప్పండి నేను చాలా సంతోషం అనిపించింది. ఓహో, మా నాన్నమ్మ కూడా అలాంటి ఫీలింగ్ ఉందా, ఇప్పటి రోజులు అప్పటి రోజుల్లో బాగున్నాయా అని. ఇది మళ్ళీ అప్పుడు బాండింగ్ వేరే ఉండేది, ప్రేమలు ఆప్యాయతలు. ఇప్పుడు మనం బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల ప్రతి ఒక్కరు జాబ్ చేస్తారు, వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉంటారు, వాళ్ళతోటి వాళ్ళ అంటే ఇక నానమ్మలు ఉండకపోవచ్చు. ఇప్పుడు వాళ్ళు జాబ్ పర్పస్ వేరే ఊరికి వెళ్తారు, వాళ్ళు వాళ్ళ ఓన్ హౌస్ దగ్గర ఉంటారు వాళ్ళ నానమ్మలు. ఇప్పుడు ఉన్న చిల్డ్రన్స్కి ఎవరైతే నానమ్మలు ఉన్నారో వాళ్ళు చాలా లక్కీ అని చెప్పుకోండి. ఎందుకంటే ఆ పిల్లలకి వాళ్ళ నానమ్మలు అన్ని స్టోరీస్ చెప్తారు, అన్నీ చెప్తారు. మేము ఆ టైంలో అలా ఉన్నాము, ఈ టైంలో ఇలా ఉన్నాము అని చెప్తారు. కాబట్టి వాళ్ళకి అన్నీ తెలిసిపోతాయి. కాబట్టి అలాంటి కిడ్స్ చాలా లక్కీ అని నేను చెప్తాను. ఇప్పుడు అంటే ఎవరిది వాళ్ళే, ఎవరైనా వచ్చినా ఒక్క రోజు రెండు రోజులు కన్నా ఎక్కువ ఉండరు, వెళ్ళిపోతారు. ఆ రోజులు వేరే ఉండేది, ఈ రోజులు వేరే ఉండేది. నేనైతే మా నాన్నమ్మ చాలా మిస్ అయిపోతున్నాను. ఆహా, ఆ టైంలో అసలు ఎంత బిజీగా ఉన్నా కానీ కనీసం మాట్లాడడానికి, మనతోటి టైం స్పెండ్ చేయడానికి, మనతో కబుర్లు చెప్పడానికి, ఇక పొద్దున్న నుంచి వర్కే చేస్తారు కానీ ఈవినింగ్ రాగానే మనతో టైం స్పెండ్ చేసేవాళ్ళు, మనతోటి కబుర్లు ముచ్చట చెప్పుకున్నారు, వాళ్ళు పొలం దగ్గర ఏం మాట్లాడుకున్నారు, ఏం పనులు చేసినా అవి కూడా మనతోటి చెప్పుకున్నారు. కానీ ఇప్పుడు మాట్లాడుకుందామంటే మన ఇంట్లో ఎవరు ఉండరు, ఒకరు ఇద్దరు అంతే. నా మొహం నేను, నీ మొహం నేను అన్న చూసుకుంటే అట్లా ఉంది. కానీ ఇంట్లో పెద్దోళ్ళు కూడా ఉండట్లేరు, అలాంటి రోజులు అయిపోయాయి. కాబట్టి మన పిల్లలకి ఫోన్ తప్పించి ఇంకేదో అలవాటు చేయడానికి ఏముంటుంది, ఏమి ఉండదు. ఒకవేళ ఆడదామన్నా ఈ చుట్టుపక్కల ఎక్కువ అంతా అపార్ట్మెంట్ కల్చర్, ఆడితే ఆడతారు లేకపోతే లేదు. కాబట్టి మనకి మన మన ఓల్డ్ డేస్ బాగుండేది నాకు ఇది. మీరు కూడా మీ నానమ్మ, ప్రతి ఒక్కరికి నానమ్మ ఉంటుంది, నానమ్మతోటి ఎంతో కొంత టైం స్పెండ్ చేశారు. నానమ్మలు మనకి నచ్చిన ఫుడ్ వండి పెట్టేవాళ్ళు. అసలుకి మనకి ఇష్టమైనది ఏదైనా ఉంటే చిటికెలో చేసి పెట్టాలి. చాలామందికి నానమ్మలు నచ్చకపోవచ్చు, కానీ ఎంత నచ్చకపోయినా కానీ ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక స్పెషాలిటీ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఎవరి గొప్ప వారిది, అటు అమ్మమ్మ తక్కువ కాదు, ఇటు నానమ్మ తక్కువ కాదు, ఇద్దరు గొప్ప వాళ్ళు, ఎవరి స్పెషాలిటీ వాళ్ళకే ఉంటుంది. ఏదో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చెడ్డ వాళ్ళైనా కానీ మనకి కొన్ని కొన్ని విషయాలు మనకి నానమ్మ బాగా నచ్చుతుంది. సో ప్రతి ఒక్కరు వాళ్ళ మా నానమ్మ అట్లా మా నానమ్మ నా కోసం ఇది స్పెషల్గా చేసి వండేది, నా కోసం ఇది చేసేది అనే మెమరీస్ ఖచ్చితంగా రివైండ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే మనం పెద్దోళ్ళం అయిపోయాము, మన పెళ్ళిళ్ళు అయిపోయి మనం వేరే కాడ ఉంటాం, మన నానమ్మ వేరే కాడ ఉంది. కాబట్టి మన నానమ్మతోటి స్పెండ్ చేసిన ముచ్చట్లు, స్పెండ్ చేసిన టైము, చెప్పిన కబుర్లు ఖచ్చితంగా మిస్ అయిపోతాం. మేమైతే ఇప్పటికి నేను ఊరు వెళ్ళినా అంటే మా అమ్మ, మా నానమ్మ అందరం కూర్చొని కబుర్లు చెప్పుకునే ఉంటాం. అసలు చుట్టుపక్కల ఏం జరుగుతుంది అన్ని ముచ్చట్లు వస్తాయి. సో ఇలా చాలా చాలా అంతే ఇక నానమ్మతోటి ఉన్న అందుకే మనిషి ఉన్నప్పుడు వాళ్ళ వాల్యూ తెలియదు, లేనప్పుడు వాళ్ళ వాల్యూ తెలుస్తుంది అంటారు కదా. సో మీరు కూడా మీ నానమ్మలతో ఉన్నప్పుడు చాలా ఎంజాయ్ చేయండి, వెళ్ళిపోయిన తర్వాత బాధపడకుండా ఉన్నప్పుడు చాలా ఎంజాయ్ చేయాలి, అన్ని మెమరీస్ని పంచుకోండి. సో ప్రతి ఒక్కరికి ఏదో ఒక స్పెషాలిటీ. మన సొంత ఊరికి వెళ్ళినప్పుడు చాలామంది జాబ్ పర్పస్ వేరే ఊరికి వెళ్తుంటారు కదా, ఆ వేరే ఊరికి వెళ్ళినప్పుడు హాలిడేస్ అప్పుడు నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా అంటారు కదా. ఆ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళతో ఎన్నో మెమరీస్ని కూడా దాచిపెట్టుకుంటా, ఆ మెమరీస్ మన ఇంటికి వచ్చాక షేర్ చేసుకున్నాం. మేము హాలిడేస్ మా నానమ్మ వాళ్ళంటే మా నానమ్మ నాకు ఇది చేసి పెట్టింది, నా కోసం అది చేసి పెట్టిందని అవే చిన్న చిన్న మెమరీస్ మన మైండ్లో ఎప్పటికీ రిమైండ్ అవుతూ ఉంటాయి. సో అలాంటి మెమరీస్ ప్రతి ఒక్కరిలో ఉంటాయి. సో నేనైతే మా ఇంటికి వెళ్ళినప్పుడు మా నాన్నమ్మ నా కోసం ఏదో ఒకటి, మా బామ్మ, నేను బాపమ్మ అనిస్తే మా బామ్మ ఏదో ఒకటి స్పెషల్ చేసి పెడుతుంది మా కోసం. మా బామ్మ ఫిష్ కర్రీ బాగా వండిద్ది, నేను వచ్చిందంటే ఖచ్చితంగా ఫిష్ కర్రీ వండి పెడుతుంది. అలా ప్రతి ఒక్కరికి ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది, స్పెషల్గా వండి పెట్టే వాళ్ళు ఉంటారు.
సో మీరు కూడా మీ నాన్నమ్మని మిస్ అవుతుంటే నాతో కామెంట్స్ షేర్ చేసుకోండి. మీకు ప్రతి ఒక్కరికి ఈ వీడియో అటాచ్మెంట్ ఉంటుంది ప్రతి ఒక్కరికి, కాబట్టి ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది మెయిన్గా చెప్పాలంటే. ఎందుకంటే నానమ్మ అనగానే అత్త కోడలు, ఇప్పుడు మన నానమ్మతో అత్త కోడలు పడదు అంటారు కదా, అప్పుడు మనం మన అమ్మకి సపోర్ట్ చేయాలి. పిల్లలు ఏం చేస్తారంటే, అవును ఏం చేసినా నేను నానమ్మతో చెప్తా కానీ అట్లా ఆ ట్రిగ్గర్ పాయింట్ దొరికించుకొని మనం ఆట ఆడుకోవచ్చు, అలా ఉండేది అనమాట. సో ప్రతి చిన్న చిన్న చిలిపి పనులు అన్ని కొంట పని చేసేటోళ్ళు మన నాన్నమ్మ మనం తిట్టినా కొట్టినా మనకి ఏదో రకంగా మళ్ళీ ఇంట్లో మన అమ్మను మన నాన్న తిడితే కొట్టకుండా అడ్డుపడేటోళ్ళు నానమ్మనే ఫస్ట్ ఉంటారు. ఎందుకు ఏం చేసేదని కొడితే పిల్లల్ని ఊకే కొడితే అనే రోజు ఖచ్చితంగా ఉంటారు. సో మీ ఇంట్లో కూడా ఇలా జరిగి ఉంటే నాతో కామెంట్స్ షేర్ చేసుకోండి. మా ఇంట్లో జరిగేది మా అమ్మ మధ్యలో ఊకొచ్చేది. సో నేను చాలా మిస్ అయిపోతున్నాం. సో మీరు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా నాతో కామెంట్స్ తప్పకుండా షేర్ చేసుకోండి. మీకు వీడియో తప్పకుండా నచ్చుతుంది. Thanks for watching video. Okay అండి, bye, see next video.